కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. ఎంత చెప్తుంది జత?
పదహైదు వేలతో చెప్తిమి అన్నీ పద్నాలుగుతో చెప్తిమి పన్నె పన్నెండున్నరతో బేరం అయిపోయినాయి.
పద పదహైదు పన్నెండున్నరతో బేరం దిగిందా? పదహైదు చెప్పిండా? ఎట్లా చెప్తివే జత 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 ఎంత చెప్తివే?
జత ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది మేకలు. పిల్లలే కదా?
ఆ, పిల్లలు లేక.
ఎంత చెప్తుంది జత జత
జత పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. పద్నాలుగు వేల ఐదు వందలు. జత ఎట్లా చెప్పిన జత?
పద్దెనిమిదిన్నరతో చెప్తాను
పద్దెనిమిదిన్నర. ఎట్లా చెప్పిన జత?
ఇరవై ఒకటితో చెప్తాను.
ఇరవై ఒకటా? ఇరవై ఒక్క వెయ్యి మేకల జత. ఎట్లా చెప్పినారు జత? పద్నాలుగున్నర.
దాన్ని అడిగితే అడుగుతున్నారు.
నువ్వు చెప్పింది పదహారున్నర.
పదహారున్నర.
ఎంత చెప్పినావు జత?
నా ఇరవై మూడు వేలతో చెప్పినాను పదహారు మేకలు ఉన్నాయి.
ఇరవై మూడు వేలు. ఎన్ని అడిగిరే ఎంత అడిగిరే?
మూడు పిల్లలు ఉన్నాయి. ఉం?
అడగ
ఇరవై రెండు ఇరవై రెండు వేలతో అడుగుతున్నారు
అడుగుతానా ఇరవై మూడు చెప్పినావు ఇరవై రెండుతో అడుగుతారు మూడున్నర ఇదేనా జత
ఇరవై మూడున్నర చెప్పిన ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు జత. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్పినారు? పిల్ల మే మేక?
ఆ, పా- ఇరవై ఐదు చెబుతాను.
ఇరవై. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్తివే అన్నీ లక్ష పదహైదు వేలు.
లక్ష పదహైదు వేలు అన్ని కట్ట కట్ట ఆ, ఇరవై మూడు ఉన్నాయి.
ఎన్ని పి- మొత్తము? ఇరవై మూడు పిల్లలు లక్ష పదివేలు. ఏం చెప్పినావు జత జత ఎంత చెప్పినావు?
పదహైదు ఆరు చెప్పిన.
పదహైదు వేలు.
ఇరవై మూడు వేలు చెప్పినాడు స్వామి.
ఇరవై మూడు వేలు జత.
ఇవి కొన్నాలేనా పద్నాలుగున్నర.
కొంచెం ఎంతకు? పద్నాలుగున్నర అన్నీ నాలుగు.
నాలుగు
ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్తివి జత? ఎంత చెప్తివా?
పంతొమ్మిదిన్నర చెప్పిన దేబా.
పంతొమ్మిదిన్నర చెప్పినావా? ఎంత చెప్పినావు జత ఇవి?
ఏం మన కాదు.
ఎంత చెప్తివా? ఎంత చెప్తివే?
ఇరవై ఏడున్నరతో చెప్పినా
ఇరవై ఒకటిన్నర. పెద్ద సైజు మేకలు. ఎంత చెప్పినావు మేక పిల్ల?
మేకపిల్ల పదహారున్నర
పదహారున్నర చెప్పినాను.
ఎంత చెప్పినావా నావి? అన్నీ చెప్పినావా? ఎంత?
ఎనభై ఐదు వేలు చెప్పినాం పెద్దప్ప
ఎనభై ఐదు వేలు. ఎన్ని పిల్లలు ఎన్ని పే- మేకలు?
ఏడు మేకలు ఏడు పిల్లలు ఏ మాకల్లా చూపిస్తాం
పిల్లలు. అడిగిరా మళ్ళా మేకలు కనపడాలి కదా. ఆ, ఎంత చెప్తివి?
ఎనభై ఐదు వేలు.
ఆ, ఎన్ని మేకలు?
పద్నాలుగు జీవాలన్నీ.
పద్నాలుగు జీవాల్లో ఉంది ఎనభై ఐదు వేలు. ఎంత చెప్పినారు పెద్ద జత? ఎట్లా చెప్పినారు ఇవి?
ఇరవై ఐదుతో చెప్పినానా?
ఇరవై ఐదు జత. ఇరవై ఐదు వేలు జత. ఎట్లా చెప్తుంది స్వామి జత?
స్వామి ఇవి ఇరవై ఒకటిన్నర చెప్తున్నారు స్వామి
ఇరవై ఐదున్నర. సార్ నాకు పెద్ద మేకలే. ఎట్లా చెప్పినారు నా ఇవి? మన ఎట్లా చెప్తున్నా జత జత
జత జత ఇరవై ఏడు చెప్పినాను.
ఇరవై ఏడు వేలు జత.
అడిగితే కానీ ఇయ్యను
ఎంత చెప్పినారు స్వామి జత జత ఎంత చెప్పినారు?
పని కాదు
ఏదో నిజమేండా
మళ్ళా ఇంకోటి వచ్చి ఏ పెట్టకూడదు అడగనే నువ్వు అడగవా ఏంది ఏదిలా?
ఓ అర్థ కాదు ఆయపు చెప్పి తాకి రావు నువ్వు చెప్పి తాకి
ఎట్లా చెప్పినారు పెద్ద జత?
పదహైదున్నరతో వేసుకో మరకు
ఎంతవి చిన్నవి పదహైదున్నర, పెద్దవి ఇరవై. ఎట్లా చెప్పినారు జత జత ఏం చెప్పినారు జత జత ఎంత?
అన్ని ఎట్లా కుప్ప కట్టమని చెప్పినారు మూడు అరవై చెప్పినాను
మూడు అరవై. ఎన్ని మేకలు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది మేకలు మూడు లక్షల అరవై వేలు. ఎట్లా చెప్పినారు జత?
ఏంటి?
మేకలు
ఇవా
అన్నీ కలిపి చెప్పినారా జత చెప్పినారా?
ఈ మూడు మేకలు నలభై ఐదు వేలు
అడుగుతున్నారా మీరు? వాళ్ళు చెప్పిండేది
అరవై వేలు చెప్పినారు.
అరవై వేలు చెప్పినారా?
ఆ మూడు మేక ఇది ఆ మూడు.
పెద్దవి పెద్దవే? ఆ పెద్ద పెద్ద సైజువే.
ఆ మూడు ఆ మూడు. పెద్ద సైజు.
ఉమ్.